అర్ధరాత్రి కత్తులు రాడ్లతో స్వైర విహారం చేస్తూ వైసీపీ నేతలే లక్ష్యంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని సృష్టిస్తున్నారట కూటమి పార్టీ నేతలు. తాజాగా ఆదివారం రాత్రి వైసీపీ జడ్పీటీసీ సభ్యురాలు అంబాబత్తిన రమాదేవి, మాజీ ఎంపీపీ రెడ్డయ్య దంపతుల ఇంటిపై టీడీపీ మూకలు కత్తులు రాడ్లతో దాడి చేశారట. దాడి జరగక ముందే మంత్రి రాంప్రసాద్ రెడ్డి జడ్పీటీసీ భర్తకు ఫోన్ చేసి నిన్ను చంపేస్తాం అని బెదిరించారట. రెండు సుమోలు మరో మూడు వాహనాలలో అరవై మందికి పైగా టీడీపీ మూకలు మంకీ క్యాపులు పెట్టుకుని మచ్చు కత్తులు ఇనుపరాడ్లతో వచ్చి జడ్పీటీసీ రమాదేవి ఇంటిపై దాడి చేశారట. ఆడవాళ్లు అని కూడా చూడకుండా జడ్పీటీసీ రమాదేవిపై దాడి చేసి తమ కోడలు ఆరు నెలల గర్భిణి అని ఆమె జోలికి వెళ్లవద్దని జడ్పీటీసీ రమాదేవి ప్రాధేయపడినా వినకుండా దాడి చేశారట. ఈ సంఘటనను చూసిన గ్రామస్తులు అక్కడికి చేరుకుని దాడిని అడ్డుకోబోగా గ్రామస్తులపై కూడా ఇనుప రాడ్లతో దాడి చేసి గాయపరిచారట. ఆరు బయట నిద్రిస్తున్న జడ్పీటీసీ రమాదేవి అత్తయ్య లేవలేని స్థితిలో మంచాన పడి ఉన్నా కూడా కనికరించలేదని ఆమెపై కూడా దాడి చేశారని, నలభై ఏళ్ల రాజకీయంలో తాము ఇలాంటి పరిస్థితులను ఎప్పుడూ చూడలేదని గ్రామస్తులు కూటమి నేతలపై మండిపడుతున్నారు. నివాసాల పైకి వెళ్లి దాడులు చేయటాన్ని కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తోందా? ఇలా దాడులు చేసేవారిపై చర్యలు తీసుకోవాలని జడ్పీటీసీ రమాదేవి గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.